హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు అమావాస్య, మంగళవారం వచ్చింది. అండ్ ఈరోజు మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు వీడియో అన్నమాట. అండ్ ఇది ఎప్పుడైనా చూడొచ్చండి, మీకు వర్తిస్తుంది, టైం లిమిటెడ్, ఎప్పుడైనా చూడొచ్చు. అమావాస్య రోజు మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పట్ల అనేది ఈరోజు వీడియో అన్నమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి, పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? టైం లిమిటెడ్, ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఈ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అమావాస్య టైంలో వాళ్ళ పార్ట్నర్స్కి వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ అమావాస్య టైంలో వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ అమావాస్య రోజు వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. కార్డ్స్ ఎలా అయినా రావచ్చండి, ఎందుకంటే ఈరోజు ఎనర్జీస్ అనేది లోగా ఉండొచ్చు, హెవీగా ఉండొచ్చు. ఓకే ఓకే క్లారిఫికేషన్ కూడా తీస్తాను.
క్లారిఫికేషన్స్ కూడా చూపించండి durga bhavani మాత. ఈరోజు బాగా డీప్గా ఎనర్జీస్ వచ్చాయి. ఓకే, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. క్లారిఫికేషన్స్ కార్డులో క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈ అమావాస్య రోజు వీడియో చూస్తున్న వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో క్లారిఫికేషన్స్ ద్వారా చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. వీడియో చూస్తున్న వాళ్ళ పార్ట్నర్స్ ఈ అమావాస్య రోజు వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఏ కార్డుకి ఆ కార్డు వచ్చింది చూసారా? ఎనర్జీస్ అలా ఉంటాయి. ఏ కార్డుకి ఆ కార్డు వచ్చింది, ఈ ఈ కార్డులకి ఈ కార్డులు వచ్చాయి చూడండి. వీళ్ళు ఆల్రెడీ మ్యారేజ్ అయితే ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, లేదు మ్యారేజ్ కాలేదు అనుకుంటే మాత్రం ఎంగేజ్మెంట్ చేసుకోవాలి మీతో, అంటే న్యూ బిగినింగ్ చేయాలి, కొత్తగా రిలేషన్షిప్ అనేది స్టార్ట్ చేయాలి. మీ ఇద్దరి వైపున ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకొని మీతో న్యూ బిగినింగ్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక గొప్పగా ఎంగేజ్మెంట్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశం అనమాట. ఓకే, ఇక్కడైతే వీళ్ళు ఫ్యామిలీ ఉంది అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ ఉంది కదా, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, ఫ్యామిలీ ఉంది కదా అనే ఆలోచనలు వస్తున్నాయి మెయిన్గా వీళ్ళకి. అండ్ ఏదైతే ఫ్యామిలీ ఉందని ఫ్యామిలీ వైపు మిమ్మల్ని వద్దు కాదు అనుకొని మీ వైపు మోసం చేసి, అంటే మీ వైపు దాచారు కొంతమంది మాత్రం, థర్డ్ పర్సన్ ఉన్నారని కానివ్వండి, నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందని కానివ్వండి, కొంతమంది మాత్రం మీ వయసుగా దాచారు ఈ పర్సన్. దానికి వీళ్ళు చాలా రిగ్రెట్ ఫీలింగ్ రిగ్రెట్ ఫీలింగ్లో ఉన్నారనమాట. అంటే ఈ విషయం మీకు తెలిస్తే ఎక్కడ మీరు వీళ్ళకి దూరం అవుతారు అని కానివ్వండి, స్టార్టింగ్లో దూరం అవుతారు అని కానివ్వండి, లేదా నీకు మ్యారేజ్ అయిపోయింది కదా నాకు మళ్ళీ నా లైఫ్లోకి రావడం ఎందుకని మీరు క్వశ్చన్ చేస్తారు అని కానివ్వండి, వీళ్ళు ఏంటంటే ఆ విషయాన్ని దాచారు.
అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వైపుగా చూస్తే, అంటే మ్యారేజ్ కాని వాళ్ళ వైపుగా చూస్తే ఏంటంటే వీళ్ళు ఏంటంటే మ్యారేజ్ చేసుకోవటానికి ఎలాంటి ఆటంకాలు అడ్డం అడ్డు అడ్డంకులు ఉండవు అని మీ రిలేషన్షిప్లోకి వచ్చారు. మీకు అలాగే చెప్పుండొచ్చు. అంటే క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఉండుండొచ్చు. మ్యారేజ్ అంటే క్యాస్ట్ ఫీలింగ్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, కలర్ డిఫరెన్స్ కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళు హై రేంజ్ అని కానివ్వండి, మనీ పరంగా వాళ్ళు ఎక్కువ స్టెబిలిటీ ఉన్న పర్సన్స్ అని కానివ్వండి, ఏదైనా సరే మీరేమో చాలా తక్కువగా ఉన్న పర్సన్ అయినా సరే వాళ్ళు ఏంటంటే నేను మ్యారేజ్కి మన పేరెంట్స్ని ఒప్పిస్తాను, ఖచ్చితంగా ఒప్పిస్తాను అనే విధంగా మీకు ప్రామిసెస్ చేసి వీళ్ళు మీరు ఈ రిలేషన్షిప్లోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది అనమాట. దీనికి వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీలింగ్ వస్తుంది. అండ్ ఎప్పుడైతే మీరు ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారో, అంటే మోసం చేసావు, థర్డ్ పర్సన్ ఉన్నారు నీ లైఫ్లో అనే విధానం అనే విషయాన్ని నా దా నా దగ్గర దాచావు, ఫ్యామిలీ అంటే పిల్లలు ఉన్నారు అని కూడా వీళ్ళు మీకు చెప్పు ఉండకపోవచ్చు. అంటే ఒకవేళ మ్యారేజ్ అయ్యింది అని చెప్పి చెప్పిన తర్వాత మీరు ఓకే చెప్పుండొచ్చు. పిల్లల విషయం అయితే మాత్రం మీరు వాళ్ళు చెప్పుండకపోవచ్చు మీతో. పిల్లల విషయం గురించి కూడా వాళ్ళు చెప్పుండకపోవచ్చు. దానికి కూడా వీళ్ళు ఏంటంటే మీరు ఇప్పుడు నేను అది మీ దగ్గర దాచి ఉండకుండా ఉండాల్సింది, ఈ విషయాన్ని మీ వైపుగా చెప్పు ఉండాల్సింది, నీ ఈ విషయం మీ వైపుగా చెప్పి అప్పుడు మీరు ఓకే చెప్తే ఈ రిలేషన్షిప్లోకి నేను రావాల్సి ఉండేది. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఏంటంటే మోసం చేసినట్లు అయ్యింది, ఈ రిలేషన్షిప్ పట్ల మోసం జరిగింది, మోసం చేశాను నేను అనే గిల్టీ ఫీలింగ్ ఎక్కువగా, పెయిన్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట వీళ్ళకి. అండ్ వీళ్ళు ఏంటంటే తన ఎంతసేపటికి తన స్వార్థం, తనకు తాను ఇంపార్టెన్స్ ఇచ్చుకోవటం, తన ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇచ్చుకోవటం, తన థర్డ్ పర్సన్కి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇచ్చుకోవటం అలాంటివి చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే తన తన తప్పు తను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే సెల్ఫ్ ఇండి ఇంజులే నాకు ఇంగ్లీష్ పెద్దగా రాదు, సెల్ఫ్ వర్త్ అండ్ వాల్యూ, ఎవరు వాల్యూ ఏంటి అంటే మీరనే కాదు, తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ కానివ్వండి, లేదా ఫాదర్ అండ్ మదర్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అయినా కావచ్చు, లేదా చుట్టుపక్కల తన బంధువుల వైపుగా కానివ్వండి, ఎక్కువగా వాళ్ళ వైపుగా కూడా ఈ పర్సన్ మాట్లాడకపోవటం, తనకు తానే గొప్ప అనే ఒక పర్సన్ అన్నమాట. మెయిన్గా చెప్పాలి అంటే తనకు తానే గొప్ప, నేను నాకు మాత్రమే గొప్ప, నాకు సెల్ఫ్ అనేది ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది నాకు, అంటే అహం అహంభావం, సెల్ఫ్ రెస్పెక్ట్ వేరు, అహంభావం వేరు అనమాట. ఆ విధమైన మెంటాలిటీ గల పర్సన్ అనమాట. ఓకే, ఆ విధంగా ఉన్నాను గతంలో. కానీ ఇప్పుడు మీరు ఎప్పుడైతే వీ వీళ్ళ లైఫ్లోకి వచ్చారో మీరు వీళ్ళకి ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది మీరు వీళ్ళకి చెప్పుండొచ్చు గతంలో.
అది వీళ్ళు గుర్తు చేసు గుర్తు తెచ్చుకుంటున్నారు. ప్రజెంట్ మూమెంట్లో మీకు నచ్చినట్లుగా మీరు ఏం చెప్పారో అదే విధంగా తన బంధువులతో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి ఉండటం స్టార్ట్ చేశారు ఈ పర్సన్. ఓకే, మెయిన్గా చెప్పాలి అంటే అలా అన్నమాట. తనని తను అదే విధంగా తనని తను సెల్ఫ్ సెల్ఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఇచ్చుకుంటూ ఇంకొక వైపు తన చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, అలా అన్నమాట. అలా తీసుకోండి. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ పట్ల ఎలాంటి హోప్స్ లేవు. ఓకే, మెయిన్గా చెప్పాలి అంటే ఎలాంటి హోప్స్ లేవు. ఎందుకంటే ఫ్యామిలీ ఉంది. స్టార్టింగ్ రావటమే ఎంగేజ్మెంట్ కార్డు వచ్చింది, ఫ్యామిలీ గురించి వచ్చింది కార్డు. అయితే ఇక్కడ వీళ్ళు ఏంటంటే హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. మెయిన్గా హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అని అనిపిస్తుంది, మీతో మళ్ళీ న్యూగా మాట్లాడాలి అని అనిపిస్తుంది, రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది. కొత్తగా మీతో మీ ఇద్దరు ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళి అక్కడ ఒక ఒక హాఫ్ అన్ అవర్ కానివ్వండి, గంట అంటే ఒక టూ అవర్స్ కానివ్వండి, అలా అలా ఉండాలి అని మీతో అనిపిస్తుంది. కానీ హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట. నేనేం చేయలేను ఈ రిలేషన్షిప్ పట్ల, ఎందుకంటే నా లైఫ్లో ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళని దాటి నేను ముందుకు రాలేకపోతున్నాను అండ్ రాలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో పిల్లలు కూడా ఉన్నారు. మెయిన్గా చెప్పాలి అంటే పిల్లలు కూడా ఉన్నారు. దానివల్ల వీళ్ళు ఏంటంటే ముందు ఒక స్టెప్ వెయ్యాలి అని అనిపించినా సరే బ్యాక్ స్టెప్ ఎక్కువగా వేస్తున్నారనమాట. ఓకేనా, వీళ్ళకి చాలా చేంజెస్ అయితే వచ్చాయి, వీళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయి, వీళ్ళల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. కానీ వీళ్ళకి ఏంటంటే ఎక్కువ శాతం ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే ఉంది అన్నట్లుగా ఉంటుంది కదా సిచ్యువేషన్స్. ప్రతి అంటే ప్రతి వాటిలో ఉండదు, ఏదన్నా ఒక సిచ్యువేషన్లో అని అలా అనిపిస్తుంది మనకి. ఓకే, అలా అనిపిస్తూ ఉంటుంది. అండ్ మీతో కలిసి ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనిపిస్తుంది, వెకేషన్స్కి వెళ్ళాలి అని అనిపిస్తుంది. మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ చేసి గతంలో ఏదైతే స్టార్టింగ్లో మీతో హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా లీడ్ చేశారు, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అలాగే మళ్ళీ ఉండాలి, అలాగే మళ్ళీ చేయాలి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా కలుస్తాం అనే నమ్మకంతో మాత్రం ఉన్నారు ఈ పర్సన్ అనే విధంగా నమ్మకం అయితే ఉంది. కానీ ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అంటే ఒక స్టెప్ తీసుకోవాలి. అది చేయలేనేమో, హెల్ప్లెస్ ఫీల్ అనేది అన్నమాట. అది చేయలేమో చేయలేనేమో అనే విధంగా వీళ్ళకి అనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మళ్ళీ రిలేషన్షిప్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నారు. అంటే మీ ఫీలింగ్స్, మీ మీ ఎనర్జీస్ వచ్చినప్పుడు అండ్ మీరు తనకి చెప్పిన మాటలు కానివ్వండి, లేదా తనని మీ లైఫ్లో వాళ్ళు ఉన్నప్పుడు, ఓకే, వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నప్పుడైనా సరే ఏంటంటే వాళ్ళకి మీరు ఎలా అట్రాక్టివ్గా నిలబడ్డారు అనేది ఎక్కువగా చూస్తున్నారనమాట. మీరు ఎప్పుడు ప్రజెంట్ మూమెంట్లో కాదు, గతంలో కూడా అట్రాక్టివ్గా ఉండ పర్ అట్రాక్టివ్గా ఉన్న పర్సన్ ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. వాళ్ళకి అలాగే అనిపిస్తారంటే దీన్ని ఏమంటారు, ప్యాషన్ ప్యాషన్స్ సారీ ప్యాషన్స్ అలా అలా ఉంటారనమాట. అట్రాక్టివ్ అట్రాక్టివ్ అంటే అది వేరే, ఆకర్షణీయం, ఆకర్షణీయంగా ఉంటారు ఎప్పుడు ప్రెజెంట్ మూమెంట్లో కానివ్వండి, గతంలో అయినా సరే మీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. దానివల్లే వీళ్ళు మీ ప్రేమలో పడిపోయాను అనే విధంగా ఎక్కువగా చెప్తున్నారు. ఇక్కడ మెయిన్ లవ్ లవ్ చాలా తక్కువగా ఉంది, అట్రాక్షన్ ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే, లవ్ చాలా తక్కువగా ఉంది కొంతమందికి మాత్రమే. ఇక్కడ మళ్ళీ కొంతమందికి లవర్స్ కార్డు వచ్చింది చూడండి, కొంతమందికి ఈ కార్డు వచ్చింది అట్రాక్షన్. ఇది వేరే వైజ్గా వస్తుంది అనమాట, ఫిజికల్గా వస్తుంది ఇది. ఇది లవర్స్ కార్డ్ అంటే కొంతమందికి లవ్ అనేది, లవ్ అంటే మీకు తెలుసు కదా ఆల్రెడీ, ఇంకా నేను చెప్పేది ఉంది. లవ్ లవ్ వేరు, అట్రాక్షన్ వేరు, ఫిజికల్ అటాచ్మెంట్ వేరు. ఓకే, అయితే ఇక్కడ చాలామందికి ఫిజికల్ అటా అటాచ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు మీరు ఇప్పుడు కూడా ఇంకా చాలా అందంగా ఉన్నారు, బ్యూటీ పరంగా కానివ్వండి, మీ మీరున్న సిచ్యువేషన్లో కానివ్వండి, మీరు ఏదైతే సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటున్నారో దాని పరంగా కానివ్వండి, మీరు వీళ్ళకి ఇప్పుడు అట్రాక్టివ్గా నిలబడుతున్నారు ఈ పర్సన్కి. కానీ మీరు వీళ్ళ వీళ్ళని మీ లైఫ్లోకి రానివ్వరు. ఓకే, ఈ లై మీ లైఫ్లోకి రానివ్వరు అనే విషయం వీళ్ళకి అర్థం అవుతుంది. మెయిన్గా తన చుట్టూ తన చుట్టూ చుట్టుపక్కల బౌండరీస్ అనేవి సృష్టించుకొని దాంట్లోనే ఉండటం స్టార్ట్ చేశారు. చెప్పాను కదా, ఇప్పుడు మీరు చాలా అంటే చాలా మొండిగా ఉన్నారు తన వైపుగా, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుంటూ, మీ మీ ఎనర్జీస్ మీరు ఉంటూ వాకవే చేసిన దగ్గర నుంచి మీరు ఉన్నా లేకపోయినా నాకు అనవసరం అనే విధంగా కూడా మీరు చాలా మారిపోయారు. చాలా చేంజెస్ వచ్చాయి మీలో. నా చేతుల పరంగా అంటే నేను ఒక స్టెప్ తీసుకోవటానికి మీ వైపుగా నాకు అన్ని వైపులా దారులు మూసేసినట్లుగా కనిపిస్తుంది. అంటే మీ చుట్టూ కూడా వీళ్ళని మీ వైపుగా కూడా రానివ్వకుండా మీరు చేస్తున్నారు ఈ పర్సన్. అది కూడా గుర్తు చేసుకో గుర్తు చేసుకుంటున్నారనమాట ఈ person. Okay, passion taking sorry the moment. వీళ్ళు ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తున్నారు అండి. అంటే మీతో ఉన్న జ్ఞాపకాలు కానివ్వండి, మీతో ఉన్నప్పుడు ఏదైతే సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారో, ఇద్దరు సేమ్ సిచ్యువేషన్లో హ్యాపీగా ఉన్నారో వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ ప్రతి మూమెంటుని, ప్రతి విషయాన్ని ఆస్వాదించారు గతంలో. గతంలో చెప్తున్నాను, గతంలో. ఇప్పుడు కూడా మీతో రీయూనియన్ చేసి వాటన్నిటినీ ఆస్వాదించాలి అనే విధం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. మిమ్మల్ని కాఫీ డేస్ తీసుకువెళ్ళటం, హోటల్స్కి తీసుకువెళ్ళటం, ఇలాంటివి మీకు ఏదైతే మీరు గతంలో వీళ్ళ వైపు ఉన్నప్పుడు మీరు కోల్పోయారో వాటన్నిటినీ మీకు తిరిగి ఇవ్వాలి. మెయిన్గా ఏదైతే కోల్పోయారో అవన్నిటిని మీతో తిరిగి ఇవ్వాలి అని వీళ్ళకి అనిపిస్తుంది.
Feeling elevate, savouring the moment, meeting and talking. మీతో మాట్లాడాలి, చెప్పాను కదా, మీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది, మీతో ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ చేసి. కానీ మీరు మాత్రం వీళ్ళని వీళ్ళ లైఫ్లోకి రానివ్వరు అనేది కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ తను బిజీగా ఉన్నా సరే, తన లైఫ్ తాను ఉంటూ తను బిజీగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నా సరే ఒంటరిగా ఫీల్ అవ్వటం, మీరు వాళ్ళు కలిసి ఉన్న తిరిగి తిరిగిన ప్రదేశాలు కానివ్వండి, వాటన్నిటిని గుర్తు చేసుకోవటం, మీరు వాళ్ళు హ్యాపీగా ఏదైతే క్షణాలు ఉన్నాయో వాటన్నిటిని ఆస్వాదించటం, మీరు వాళ్ళు ఇద్దరు హ్యాపీగా ఉన్నప్పుడు వాటిని గుర్తు తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి ఏంటంటే చిన్న స్మైల్ రావటం, హ్యాపీనెస్ అన్నమాట. చిన్న స్మైల్ రావటం, నేను తను చాలా బాగున్నాము, చాలా క్లోజ్గా ఉన్నాము గతంలో స్టార్టింగ్లో, అలా ఇప్పుడు లేము అని అదొక రకం బాధ. అండ్ గతంలో ఏదైతే హ్యాపీనెస్ మీరు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పిన మీకు మీకు చెప్పిన మాటలు అన్నింటిని గుర్తు తెచ్చుకుంటూ చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. సేమ్ టైం అదే సేమ్ టైంలో ఏంటంటే బాధ కూడా అనుభవిస్తున్నారు. సేమ్ టైంలో తన ఆ ఫేస్లో చిరునవ్వు అనేది తనకి తెలియకుండానే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఓకే, అలా కనిపిస్తుంది. అండ్ తన తన మానసికంగా ప్రశాంతత లేదు తన లైఫ్లో. చెప్పాను కదా, తన లైఫ్లో మానసికంగా ప్రశాంతత అనేది లేదు. మెయిన్గా చెప్పాలి అంటే తన చుట్టుపక్కల అన్ని సమస్యలే, ఏ దారి దొరకట్లేదు, మీ వైపుగా రావటానికి ఏ దారి దొరకట్లేదు. ఒకవేళ స్టెప్ తీసుకున్నాము అనుకున్నా సరే ఫ్యామిలీ ఉంది కదా, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ గురించి మెయిన్గా ఆలోచించాలి. వాళ్ళకి ఏదో ఒక స్టెబిలిటీ ఒకటి ఏర్పాటు చేసి మీ వైపుగా రావాలా అనేది కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఎలా, ఏ విధంగా రావాలి అనేది మెయిన్గా వీళ్ళకి సమస్యలాగా అనిపిస్తుంది. మానసిక ప్రశాంతత లేదు, మనసు ప్రశాంతత ఎప్పుడూ లే మనసు ప్రశాంతత అనేది కనిపించట్లేదు వీళ్ళకి. ఓకే, మీ ఫీలింగ్స్ వచ్చినప్పుడు ఇంకా మనసు చాలా అంటే చాలా అలజడిగా కనిపిస్తుంది. ఎక్కువగా హార్ట్ బీట్ ఎక్కువగా కొట్టుకోవటం అలాంటివి జరుగుతూ ఉన్నాయన్నమాట. మీ జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడు సడన్గా హార్ట్ బీట్ రేజ్ అనేది పెరిగిపోవటం, నేను ఇలా చేసి ఉండకూడదు, రిగ్రెట్ ఫీలింగ్ రావటం, నేను ఇలా చేసి ఉండకూడదు, మోసం చేసి ఉండకూడదు, తను చాలా మంచి పర్సన్, తను చాలా మంచి పర్సన్, అండ్ తను ఒక అమ్మలాగా, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా అండ్ ఒక సిస్టర్ లాగా, కానీ ఎవరైతే తన లైఫ్లో లేరో వాళ్ళలాగా బాగా చూసుకున్నారు, మీరు చాలా గొప్పగా ప్రేమించారు తనని అనేది కూడా వీళ్ళు చెక్ చేసుకుంటున్నారు. ఆ ఫీలింగ్స్ వచ్చినప్పుడు మనసంతా అతలాకుతలం అయిపోతూ ఉంటుందన్నమాట. అటు ఇటు జగిలవ్వటం, రెండు విషయాల మధ్య జగిలవ్వటం, ఎటు తేల్చుకోలేకపోవటం, మానసిక ప్రశాంతత లేకపోవటం, ఎటు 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 వెళ్ళలేని సిచ్యువేషన్, ఏ ఎటువైపు స్టెప్ తీసుకోలేని సిచ్యువేషన్, ఈ ఈ సిచ్యువేషన్లో నుంచి ఎలా బయటపడాలి అనేది ఆలోచనలు రావటం, అలాంటివి జరుగుతున్నాయి వీళ్ళ లైఫ్లో. గతంలో అయితే ఈ రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయలేకే, ఫ్యామిలీ ఉందనే ధైర్యం చేయలేకే వీళ్ళు ఏంటంటే మీరు వాకవే చేస్తున్న సైలెంట్గా ఉన్నారు. అప్పటి నుంచి రోజు రోజుకి టైం గడిచిపోతూనే ఉంది. మీరు వాకవే చేసిన దగ్గర నుంచి రోజు రోజుకి టైం గడిచిపోతూనే ఉంది. కానీ వీళ్ళ నుంచి ఎలాంటి మీకు మీకు ఎలాంటి యాక్షన్స్ లేవు. మీ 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 మీకు యాక్షన్స్ అనేవి లేవు, ఎలాంటి యాక్షన్స్ లేవు. కాల్ చేయటం, మెసేజ్ చేయటం అలాంటివి ఎలాంటి యాక్షన్స్ లేవు మీ వైపు మీ వైపు నుంచి లేవు. అండ్ వాళ్ళ వైపు నుంచి కూడా మీకు ఎలాంటి యాక్షన్స్ లేవు. వాటి గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ మీతో ఒక సీక్రెట్ రిలేషన్షిప్ అయినా కావాలి అని అనిపిస్తుంది, ఒక స్ట్రాంగ్ బాండ్ అయినా కావాలి అని అనిపిస్తుంది. కానీ ఫ్యామిలీ ఉంది కదా అని మెయిన్గా ఆలోచిస్తున్నారు. ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనేది ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి, ఓకే పిల్లల్ని మీ వైపుగా తీసుకొచ్చేసి ఆ పిల్లల్ని తీసుకుని వచ్చేసి మీతో హ్యాపీగా ఉండాలి అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి. కానీ ఎలా, ఏ విధంగా చేయాలి? మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది. అండ్ గతంలో అయితే ఈ వీళ్ళు మీకు వెన్నుపోటులాగా పొడి చేశారనమాట. అంటే మోసం చేయటం వెన్నుపోటు అని కూడా అనొచ్చు కదా. మిమ్మల్ని చాలా మోసం చేశాను, మీ వైపుగా చాలా బాధ పట్ బాధ అనేది పెట్టాను, మీ వైపుగా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మీరు చాలా బాధపడ్డారు. ఈ నాకు ఆ టైంలో తప్పలేదు, ఇలా చేయటం తప్పలేదు. అండ్ మీరు మీకు నిజం చెప్తే మీరు ఎక్కడ దూరం అవుతారో అనే విధాన్ని కూడా నేను ఆలోచించుకొని నేను ఈ నిజాన్ని మీ దగ్గర దాచారు అని దాచాను అనేది కూడా వీళ్ళు మనసులో అనిపిస్తుంది అనమాట. మనసులో ఫీలింగ్స్ అండి ఇవి, మనసులో అనిపిస్తుంది అనమాట. అండ్ మీ వైపుగా ఏదన్నా ఒక నిర్ణయం తీసుకొని, చెప్పాను కదా స్టార్టింగ్లోనే రెండు విషయాల మధ్య చిక్కులవుతున్నారు. అండ్ మీ వైపు ఏదన్నా నిర్ణయం తీసుకొని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనిపిస్తుంది. మనీ పరంగా కూడా చాలా లాస్లో ఉన్నారు ఈ పర్సన్. కానీ వీటన్నిటి మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, చాలా ఈగోయిస్ట్ పర్సన్ ఈ పర్సన్. చెప్పాను కదా, అదొక రకమైన పొగరు. ఓకే, అదొక రకమైన పొగరు అన్నమాట. అలాంటి పర్సన్ అన్నమాట. మీరు కూడా చాలా బాధపడ్డారు, చాలా బాధపడు పడుతున్నారు, ఆల్రెడీ చాలా బాధపడుతున్నారు. గతంలో కూడా వీళ్ళ వీళ్ళ మెంటాలిటీ వల్ల మీరు చాలా బాధపడ్డారు, వీళ్ళ ప్రవర్తన వల్ల చాలా పెయిన్ అనుభవించారు అనేది కూడా వీళ్ళు చూసుకుంటున్నారు అండ్ చెక్ చేసుకుంటున్నారు. అలా ఉండి ఉండకూడదు అనేది కూడా వీళ్ళు చూస్తున్నారనమాట. మిమ్మల్ని గమనిస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నా వాచ్ చేయటం, మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేయటం, and social media, Instagram, Facebooks ఏవైతే ఉన్నాయో మీరు బ్లాక్ చేయకుండా ఉన్నవి, వాళ్ళైతే బ్లాక్ చేసి ఉండొచ్చు మిమ్మల్ని, మీరు బ్లాక్ చేసి ఉండకపోవచ్చు కదా. వాళ్ళు ఏంటంటే ఆ విధంగా మీరు ఆన్లైన్లో లేనప్పుడు టైం చూసుకోవటం అలాంటివి చేస్తున్నారనమాట. మీరు ఎన్నింటికి ఆన్లైన్లోకి వస్తున్నారు, మీ పిక్స్ చూడటం, మీ ప్రొఫైల్ పిక్స్ చూడటం, మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా అనేది కూడా చూడ చూడటం అండ్ ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి మీరు ఎప్పుడు బయటకు వస్తారు ఏంటి అనేది చూడటం, మీరు ఎప్పుడు లోపలికి వెళ్తారు ఏంటి అనేది చూడటం, మీరు ఎలా ఉన్నారు, ఈ రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారా, హ్యాపీగా ఉన్నారా అనేది కూడా వీళ్ళు చెక్ చేస్తున్నారనమాట. ఓకే, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి. చెప్పాను కదా మీరు చా ఈ రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారు, గతంలో కూడా చాలా బాధపడ్డారు, ఇప్పుడు బాధపడుతున్నారు అనే విషయం కొంతమందికి తెలుసు. అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి, ఎదురెదురుగా హౌస్లో ఉన్న వాళ్ళకి మీరు బాధపడుతున్నారు అన్న విషయం వీళ్ళకి తెలుసు. వీళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఇది ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక్క రోజులో జరిగేది కాదు, చాలా ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది అనమాట. ఇప్పటికీ చాలా మారారు ఈ పర్సన్, కానీ కొద్దో గొప్ప మాత్రం ఈగో అనేది బయట పడకుండా మాత్రం ఉండట్లేదు ఈ పర్సన్. అంటే మీకు ఎలా చూపిస్తారు అంటే బయటికి నేను హ్యాపీగానే ఉన్నాను, నీ గురించి నేను బాధపడట్లేదు, నీ గురించి నేను ఆలోచించట్లేదు అనే విధంగా బయటికి మాత్రం చూపిస్తూ ఉంటారనమాట. నేను సంతోషంగానే ఉన్నాను నా లైఫ్తో, నా వైఫ్తో, నా హస్బెండ్తో, నా ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, పిల్లలతో కానివ్వండి, బయట నేను హ్యాపీగానే ఉన్నాను అనే విధంగా మీకు బయటికి పోర్ట్రే చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. కానీ తన లైఫ్లో జరిగేది చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. సిచ్యువేషన్ చాలా బ్యాడ్ సిచ్యువేషన్లే ఉన్నాయి. కానీ వాటన్నిటిని తట్టుకుంటూ ఈగో ఈగో చూపించుకుంటూ, పొగరు చూపించుకుంటూ, వాటన్నిటి తన్ని తనలో తానే దాచుకుంటూ చాలా పెయిన్ అనుభవిస్తూ మీకు చెప్పకుండా చాలా అంటే చాలా దాస్తున్నారనమాట. గతంలోనూ దాచారు, ఇప్పుడు కూడా దాస్తున్నారనమాట. ఓకే, రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు ఈ పర్సన్, ఎటు తేల్చుకోలేకపోతున్నారు, మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. అండ్ మ్యారేజ్ కాని మ్యారేజ్ కాని వాళ్ళకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ కన్ఫ్యూజన్ అనమాట, ఎటు తేల్చుకోలేని కన్ఫ్యూజన్. అండ్ కొంతమందికి మాత్రం మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. గతంలో మేనిఫెస్ట్ చేసే ఈ రిలేషన్షిప్లోకి తీసుకొచ్చారు. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నా సరే పిల్లలు లేరు అనేది చెప్పి మీ లైఫ్లో మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకెళ్ళి ఉండొచ్చు. అలా అయితే మీరు ఏ సమాధానం అంటే క్వశ్చన్ చేయరు కదా, అది మీకు తెలిసింది. తెలిసిన తర్వాత వాకవే చేశారు, పిల్లలు ఉన్నారు అని చెప్పలేదు, మ్యారేజ్ అయిందని చెప్పలేదు అని కానివ్వండి, ఏదైనా సరే సిచ్యువేషన్ ఏదైనా సరే వాళ్ళ నుంచి మిమ్మల్ని కంట్రోల్ చేశారు ఈ పర్సన్. మెయిన్గా చెప్పాలి అంటే కంట్రోల్ చేశారు. ఇప్పుడు కూడా కంట్రోల్ చేయాలి అనే విధంగా చూస్తున్నారు. కానీ మీరు వాకవే చేసేసారు. వీళ్ళ మాటలు ప్రజెంట్ మూమెంట్లో మీరు ఏమీ నమ్మట్లేదు, వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు వినట్లేదు అనమాట. మైండ్ పరంగా మైండ్ గేమ్స్ ఆడనివ్వ మైండ్ గేమ్స్ కూడా వీళ్ళ వైపుగా మీరు ఆడనివ్వట్లేదు అనమాట. ఓకే, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కాపాడుకుంటున్నారు.
అబద్ధాలు చెప్పినా సరే, మోసం చేయటానికి ప్రయత్నం చేసినా సరే నువ్వు నా లైఫ్లోకి రావద్దు. నువ్వు రిలేషన్షిప్ని అనేది పూర్తిగా నిలబెట్టుకోవాలి అనుకుంటేనే లైఫ్ లాంగ్ నాతో ఉంటాను అంటే మాత్రమే నా లైఫ్లోకి రా, లేకపోతే నాకు అవసరం లేదు, నా నా ప్రపంచం నాకుంది అనే విధంగా మీరు వీళ్ళకి చెప్తుండొచ్చు. ఓకే, అది కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు. అంటే చాలా అంటే చాలా బాధపడుతున్నారు ప్రెసెంట్ మూమెంట్లో. ఈరోజు ఇంకా ఎక్కువగా పెయిన్ అనిపించే అవకాశం ఉంది, ఎందుకంటే చాలా డీప్గానే వచ్చాయి ఎనర్జీస్ నాకు. అవి ఎవరి ఎనర్జీస్ అనేవి నాకు తెలీదు, చాలా డీప్గానే వచ్చాయి. మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను అండ్ ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. చెప్పాను కదా, మిమ్మల్ని గమనిస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. తనని చుట్టుపక్కల అన్ని సమస్యలు ఇక్కడ వచ్చింది. ఇది ఇది సేమ్ కార్డ్, ఈ టూ కార్డ్స్ సేమ్ కార్డ్స్ అనమాట. ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చింది హెల్ప్లెస్ ఫీల్ అవటం. ఈ త్రీ కార్డ్స్ సేమ్ కార్డ్స్ అనమాట. ఓకే, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు మెయిన్గా. ఓకే, చాలా పెయిన్ అయితే ఉంది వీళ్ళకి ఇప్పుడు ప్రెసెంట్ మూమెంట్లో. ఓకే, ఎంతవరకు మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, బాయ్.